ఏపీలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి 6 నెలలు గడుస్తుంది. 6 నెలలు గడిచిన తర్వాత మంత్రుల పనితీరుని కూటమి పెద్దలు, అదేవిధంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు పరిశీలిస్తూ వస్తున్నారట. వారికి అవసరమైన సలహాలు, సూచనలు కూడా ఇస్తున్నారంట. ఎక్కడైనా తప్పు చేస్తుంటే ఇదిగో మీరు తప్పు చేస్తున్నారు, సరైన మార్గంలో వెళ్ళండి అని చెప్పేసి సలహాలు కూడా ఇస్తున్నారంట, సూచనలు కూడా ఇస్తున్నారంట. కొందరు మంత్రులు అయితే ఇంకా గాడిన పడలేదంట. మంత్రుల పనితీరు మీద ప్రభుత్వానికి కూడా కొంతమంది నివేదికలు కూడా ఇస్తున్నారంట నారా చంద్రబాబు నాయుడు గారికి. రాబోయే కొత్త ఏడాది మంత్రివర్గంలో మార్పు చేర్పులు ఉంటాయని చెప్పేసి అప్పుడే ఒక ప్రచారం కూడా మొదలుపెట్టేసినారు. వాళ్ళే మొదలుపెట్టింది, తెలుగుదేశం పార్టీ నాయకులు, అదేవిధంగా వాళ్ళ మీడియా, వాళ్ళ పార్టీ పెద్దలే అప్పుడే లీక్లు కూడా ఇచ్చేసినారు. ఇదిగో పలానా మంత్రి పోతాడు, పలానా మంత్రి ఎంట్రీ అవుతాడని చెప్పేసి కూడా ఊహాగానాలు గట్టిగా వినిపిస్తున్నాయి. అధికారం చేపట్టి 6 నెలలకే. ఎస్పెషల్ చెప్పాలంటే ఉత్తరాంధ్రలో విశాఖ నుంచి గాజువాక ఎమ్మెల్యే పల్లా శ్రీనివాస్కి మంత్రివర్గంలో చోటు దక్కుతుందని చెప్పేసి వాళ్ళు లీక్లు ఇచ్చుకుంటున్నారు. అదేవిధంగా ఉమ్మడి విశాఖ జిల్లాకు ఆయన రెండవ మంత్రిగా తీసుకుంటారా లేదా, మార్పులు ఏమైనా సరే చేస్తారా, ఈ జిల్లాలో జరుగుతాయా అన్నది కూడా కూటమిలో చర్చించుకుంటున్నారు. ఉమ్మడి విజయనగరం జిల్లాలో ఇద్దరు మంత్రులు ఉన్నారు. అందులో ఒక మంత్రి పనితీరు మీద కూటమి ప్రభుత్వ పెద్దలు పూర్తి స్థాయిలో సంతృప్తిని వ్యక్తం చేయలేకపోతున్నారట. ఇక్కడ మంత్రి పదవి మీద సీనియర్ నేత కిమిడి కళా వెంకట్రావు ఆశలు కూడా పెట్టుకున్నాడు. అలాగే ఎస్కోట ఎమ్మెల్యే లలితా కుమారి, జనసేన నుంచి నెల్లిమర్ల ఎమ్మెల్యే లోకం మాధవి, బొబ్బిలి నుంచి బేబీ నాయన, వీళ్ళందరూ కూడా ఆ లిస్టులో ఉన్నారు. మంత్రి పదవిని ఆశించడంలో వీళ్ళంతా కూడా లిస్టులో అయితే ఉన్నారు. ఇప్పుడు ఉమ్మడి శ్రీకాకుళంలో రాష్ట్ర మంత్రివర్గం నుంచి ఏకైక మంత్రిగా అచ్చెన్నాయుడు ఉన్నాడు. రెండవ మంత్రిగా ఆ జిల్లా నుంచి ఎవరినైనా తీసుకుంటారా అన్నది కూడా కూటమిలో చర్చనీయాంశంగా మారిపోయింది. మరోవైపు నాగబాబు గారిని మంత్రివర్గంలోకి తీసుకుంటానని చెప్పేసి నారా చంద్రబాబు నాయుడు గారు ఆల్రెడీ ప్రకటించిన నేపథ్యంలో మంత్రివర్గంలో మార్పులు జరుగుతాయని చెప్పేసి చాలామంది ఆశలు అయితే పెట్టుకున్నారు. కొంతమందికి ఉద్వాసన, కొంతమందికి ఎంట్రీ ఉంటుందని చెప్పేసి కూడా అంటున్నారు. ఏంది, కూటమి ప్రభుత్వం అధికారం చేపట్టి 6 నెలలకే. ఇప్పుడు నాగబాబు గారికి మంత్రి పదవి ఇవ్వాలంటే ఆయనకి ఏదో ఒక ఎమ్మెల్సీ అయితే ఇవ్వాలి. ఇప్పుడల్లా ఆంధ్రప్రదేశ్లో ఎమ్మెల్సీ స్థానాలు ఖాళీ అయ్యే పరిస్థితి కనిపించలేదు. ఎప్పుడో మార్చిలోనో ఏప్రిల్లోనో అవుతాయేమో మేబీ. అంతవరకు నాగబాబు గారిని ఖాళీగా పెడతాడా చంద్రబాబు నాయుడు గారు, లేకపోతే మంత్రి పదవి ఇచ్చేసిన తర్వాత ఎమ్మెల్సీగా చేస్తాడా అన్నది కూడా ఒక క్వశ్చన్ మార్క్గా మిగిలిపోయింది. ఆయనకి ఎమ్మెల్సీ ఇవ్వకుండా మంత్రిగా చేస్తే కూటమిలో కొంతమంది నాయకులంతా కూడా వ్యతిరేకిస్తున్నారు.
ఒక ముఖ్యమంత్రి స్థానంలో ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారు, అది ఎవరైనా సరే ఒక ముఖ్యమంత్రి స్థానంలో ఉన్నటువంటి వ్యక్తి పలానా వ్యక్తి మంత్రి అని చెప్పేసి ప్రకటించిన తర్వాత అతనికి మంత్రి పదవి ఇవ్వకుండా 6 నెలలు అలా సాగదీసి తర్వాత కూడా ఇస్తారో ఇవ్వరో అన్న క్వశ్చన్ మార్కులో పెట్టిన ఘనత ఒక నారా చంద్రబాబు నాయుడు గారికి మాత్రమే ఉంటుందేమో. ఏ రాష్ట్రంలో కూడా ఉండదేమో ఇలాంటి మ్యాటర్. ఇలాంటి సిచ్యువేషన్స్ మనం ఎక్కడ కూడా చూడలేదు, ఫస్ట్ టైం చూస్తున్నాం. ఒక వ్యక్తికి మంత్రి పదవి ప్రకటించిన తర్వాత పదవి ఇవ్వకపోవడం, ఎప్పుడు ఇస్తారో తెలియదు, ఏ పదవి ఇస్తారో తెలియదు. అంటే దీన్ని బట్టి ఏమర్థమవుతుందంటే ఒక కులాన్ని తన వైపు తిప్పుకోవడానికి చంద్రబాబు నాయుడు గారు చేస్తున్నటువంటి రాజకీయం ఎలా ఉంటుందనేది వీటన్నిటి కూడా మనం ఎగ్జాంపుల్ చెప్పుకోవచ్చు.